ఫ్రెండ్స్, రీసెంట్గా మనం వచ్చేసరికి మన ఇన్స్టాగ్రామ్ పేజ్లోని జావా అయితే పెట్టడం జరిగిందనమాట, కేవలం 69,000కి. తమ్ముళ్ళు వచ్చేసరికి మన ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ అనమాట. ఆ వీడియో చూసి మనల్ని అయితే అప్రోచ్ అయ్యి వెహికల్ అయితే ఆన్ the spot cash ఇచ్చి అయితే తీసుకున్నారు. ఈ యొక్క ప్రాసెస్ ఎలా కనిపించింది అనేది మన వాళ్ళ మాటల్లో అయితే అడిగి తెలుసుకుందాం. Hi bro, first of all congrats bro.
Thank you.
Okay bro, మీరు ఎంత తీసుకున్నారు వెహికల్?
Vehicle 69,000 అండి.
69,000. డిస్కౌంట్ ఏమైనా ఇచ్చారా?
ఇచ్చారండి, 1,500 ఇచ్చారు.
ఎంత? అంటే 57,500 తీసుకున్నారు. ఓకే బ్రదర్, వెహికల్ అయితే చెక్ చేసుకున్నారా? చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఇంత తక్కువ కాస్ట్ తీసుకొచ్చారు, వెహికల్ ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయా ఏంటని అనుకుంటున్నారు.
చెక్ చేసుకున్నాను.
మీరు చెక్ చేశారు కదా, మీ మాటలు.
పర్లేదండి, బండి చెక్ చేశాను, కండిషనే ఉంది. టైర్లు కానీ మన పెయింటింగ్ కానీ మొత్తం ఏది క్రాసెస్ ఏం లేవండి.
ఓకే ఓకే
సూపర్గా ఉంది. మాకు బాగా ఫేవర్గా అనిపించింది, తీసుకున్నామండి.
ఓకే బ్రదర్, మన ఛానల్ని ట్రస్ట్ చేయొచ్చు అంటారా?
చేయొచ్చండి హ్యాపీగా.
ఓకే బ్రదర్, మన ఫాలోవర్స్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
చెప్పండి, ఇక్కడే ఇంకా ఫాలో అవ్వని వాళ్ళు ఈ ఛానల్ని ఫాలో చేసి ఇంకా సేల్ చేసుకోవాలని మంచిగా అనుకుంటున్నాము.
Okay brother, okay
two wheeler wheels mart వల్ల ఒక బండి, మంచి బండి తీసుకుంటామని ఒక ఒపీనియన్ ఉంది.
okay brother, thank you brother. మీరు ఎప్పుడు ఇలాగే సమయం. One second, congrats bro.
Okay, thank you.
ఫైనల్గా మీ పేరు అడగలేదు నేను.
రామకృష్ణ అండి నా పేరు.
మీ పేరు రామకృష్ణ. మీ పేరు సార్?
సురేష్. సురేష్.
మీ పేరు Shiva.
Shiva. Shiva.
Okay brother, congrats brother. Okay.